మా మీద ఉన్నది. ఇప్పుడు వాళ్ళు రెండు ఇస్తారో, మూడు ఇస్తారో, ఒకటి ఇస్తారో, మేము ఇప్పుడే అనుసరిస్తాం. మీరు అడుగుతున్నారు కదా. నేనైతే మాత్రం దాంట్లో నాకు మంచి, నాకు వ్యక్తిగతంగా నాకు చాలా క్లారిటీ ఉంది. ఎప్పుడు కూడా ఒక రాజకీయ పార్టీ వాళ్ళ విధానంలో వాళ్ళు వెళ్తారు. ఆ విధానంలోనూ ఆ జరుగుతున్న పరిణామాల్లోనూ ప్రజలకి ఏమైనా ఇబ్బంది జరిగితే, ఇచ్చిన మాటలు వచ్చి దెబ్బతాకితే దానినే మేము మాట్లాడాల ఆ ప్రతిపక్ష పార్టీగా తప్ప, అది ప్రభుత్వం పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ అయినా. ఇంకా మిగతా విషయాలు మాట్లాడే మాకు ఎవరికి రైట్ లేదు. అదే ఊరికనే ఏదో మీరు అడిగితే చెప్పాలి, టీవీలు ఉన్నాయి కాబట్టి మీరు దాని గురించి ఏదో చెప్పాలి, సోషల్ మీడియా గురించి చెప్పాలంటే చెప్పాలి తప్ప, లేకపోతే దాంట్లో అది మాట్లాడే హక్కు ఎవరికి లేదు. మానేస్తాం, మానిచ్చుకుంటారు. ఇంకేం, స్టీల్ ప్లాంట్ అనేది విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు. దాన్ని కాపాడుకోవడమే అందరి తాలూకా ధ్యేయం. దాని మనుగడే అందరి తాలూకా మనుగడ, ముఖ్యంగా ఈ ప్రాంతానికి మనుగడ రాష్ట్రంతో పాటు. కాబట్టి దాంట్లో ఏ విధమైన లోపకారి ఒప్పందాలు, లోపకారి ఏది జరిగినా సరే వైఎస్ఆర్సీపీ పార్టీ మాత్రం ఎదిరిస్తూ ఎప్పుడు దాన్ని కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తామనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాం.